నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లా ఏలేరు వరద ముంపు గ్రామాలలో పర్యటించిన మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి. తుఫాన్పై ముందే సమాచారం ఉన్నా ప్రభుత్వం ఫ్లడ్ మేనేజ్మెంట్ చేయడంలో విఫలమయ్యారని ఆరోపణ. వరదల వల్ల నష్టపోయిన ప్రజలను, రైతులను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని డిమాండ్. కాకినాడ జిల్లా యువజన సర్వీసుల శాఖ సెట్రాస్ ఆధ్వర్యంలో కాకినాడలో యువజనోత్సవాలు ప్రారంభం. యువతతోనే దేశ భవిష్యత్ నిర్దేశం జరుగుతుందన్న జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా. కాకినాడలోని రంగరాయ మెడికల్ కాలేజీలో Association of Surgeon of India నలభై ఏడవ రాష్ట్ర చాప్టర్ సమావేశం. మూడు రోజుల పాటు నిర్వహించే ఈ సమావేశంలో వైద్య రంగంలో నూతనంగా జరిగే అనుభవాలను తెలుసుకునేందుకు వైద్యులకు ఉపయుక్తంగా ఉంటుందన్న ఏపీఏఎస్ఐఓఎన్ రాష్ట్ర chapter chairman doctor K Shivashankar Rao. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లాలో ఏలేరు వరద ఉధృతితో అతలాకుతలమైన గ్రామాలను మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి శుక్రవారం సందర్శించారు. పిఠాపురం నియోజకవర్గంలోని మాధవపురం, యు కొత్తపల్లి మండలం నాగులపల్లి, రమణక్కపేటలో పర్యటించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జగన్ మీడియాతో మాట్లాడుతూ, ఏలేరు రిజర్వాయర్ దగ్గర పరిస్థితి చూస్తే విజయవాడ గుర్తొస్తుందని, తుఫాన్పై ముందే సమాచారం ఉన్నా ప్రభుత్వం పట్టించుకోకుండా ఫ్లడ్ మేనేజ్మెంట్ చేయలేదని ఆరోపించారు. ఏలేరు ఆధునీకరణపై చంద్రబాబు అబద్ధాలను ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. వరదలకు నష్టపోయిన ప్రజలను, రైతులను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ మాజీ ఎంపీ వంగా గీత, మాధవరం సర్పంచ్ పండి సుబ్బులు, నాగులపల్లి సర్పంచ్ నారాయణరెడ్డి, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పరిస్థితి, కెపాసిటీ ఏమిటి అని అంటే, అబద్ధాలను తాను మ్యానుఫ్యాక్చర్ చేయగలుగుతాడు, చేయడంలో దిట్ట. ఆ అబద్ధాన్ని, ఆ మ్యానుఫ్యాక్చర్ చేసిన అబద్ధాన్ని అమ్మగలిగిన కెపాసిటీ కూడా ఎవరికైనా ఉంది ఈ ప్రపంచంలో అని అంటే అది ఒక్క చంద్రబాబుకు మాత్రమే ఉంది. ఆ చంద్రబాబుకు వంతపాడే ఆ ఈనాడు, ఆ ఆంధ్రజ్యోతి, ఆ టీవీ ఫైవ్ వీళ్ళకు మాత్రమే అటువంటి దుర్మార్గమైన కెపాసిటీస్ ఉన్నాయి. ఎందుకు ఈ విషయం చెప్తా ఉన్నానంటే ఇవన్నీ కూడా నేను చెప్పినట్టు వాస్తవం. ఒకవైపున ఈ వాస్తవం ఉంటే ఏలేరు ఆధునీకరణ గురించి చంద్రబాబు నాయుడు గారి గురించి చంద్రబాబు నాయుడు గారు మరో చక్కటి అబద్ధం ఆడాడు. అసలు ఏలేరు ఆధునీకరణ, మోడర్నైజేషన్ ఆఫ్ కెనాల్, ఇది మామూలుగా ఒక కెనాల్ను మోడర్నైజ్ చేయాలి అని అంటే ఎప్పుడైనా కూడా ఎప్పుడు అవకాశం ఉంటుంది, ఎప్పుడు వెసులుబాటు ఉంటుంది అని అంటే ఆ కెనాల్లో నీళ్లు ఆపగలిగినప్పుడు, నీళ్లు పారనప్పుడు, లేకపోతే క్రాప్ నీళ్లు డ్యాంలో నీళ్లు ఉన్నా కూడా చేయాలని అనుకుంటే క్రాప్ హాలిడే డిక్లేర్ చేస్తే తప్ప ఏలేరు రిజర్వాయర్కి ఇన్ఫ్లో వస్తే వీళ్ళు గత్యంతరం లేక రిజర్వాయర్ కెపాసిటీ పూర్తిగా నిండిపోయింది కాబట్టి కిందికి ఇరవై ఒక్క వేల ఐదు వందల క్యూసెక్లు కిందికి నీళ్లు వదిలేశారు. మరుసటి రోజు సెప్టెంబర్ పదో తారీఖున ఇరవై ఆరు వేల నూట ముప్పై నాలుగు క్యూసెక్లు నీళ్లు ఏలేరు రిజర్వాయర్కి వస్తే ఏకంగా ఇరవై ఏడు వేల రెండు వందల డెబ్బై ఐదు క్యూసెక్లు నీళ్లు కిందికి వదిలేశారు. నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని, ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్ కాకపోతే ఏమిటయ్యా అని చెప్పి. నేను చెప్పేటివన్నీ కూడా వాస్తవాలు. మీ ఏలేరు రిజర్వాయర్ నుంచి వచ్చిన డేటా ఇది. నిజంగా ఒక బాధ్యత లేని ప్రభుత్వం, ప్రజల పట్ల ఏమాత్రం కూడా మానవత్వం చూపని ప్రభుత్వం, వరదలు వస్తే కనీసం ఎలా హ్యాండిల్ చేయాలో కూడా కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేని ఈ ప్రభుత్వాన్ని ఏమనాలి అని చెప్పి మీరే ఆలోచన చేయమని నేను కోరుతా ఉన్నా. సెప్టెంబర్ ఒకటో తారీఖున ఏలేరు రిజర్వాయర్ నుంచి బయటికి నీళ్ళు ఎంత పంపారో తెలుసా? అవుట్లో కేవలం మూడు వందల క్యూసెక్స్. సెప్టెంబర్ రెండో తారీఖున ఏడు వేల ముప్పై మూడు క్యూసెక్లు ఏలేరు రిజర్వాయర్కి ఇన్ఫ్లో వస్తే వీళ్ళు బయటికి ఎంత పంపించారో తెలుసా? కేవలం మళ్ళీ మూడు వందల క్యూసెక్స్. సెప్టెంబర్ మూడో తారీఖున మళ్ళీ ఏలేరు రిజర్వాయర్కి ఇన్ఫ్లో నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క క్యూసెక్లు వస్తే వీళ్ళు బయటకు పంపించింది ఎంతో తెలుసా? కేవలం మళ్ళీ మూడు వందల క్యూసెక్లు మాత్రమే. సెప్టెంబర్ నాలుగో తారీఖున ఐదు వేల నలభై ఐదు క్యూసెక్లు వస్తే వీళ్ళు బయటకు పంపించింది కేవలం మూడు వందల క్యూసెక్లు. ఈ మాదిరిగా రిజర్వాయర్ను రెగ్యులేట్ చేయాల్సిన కార్యక్రమం చేయకుండా canal carrying capacity, canal outflow canal carrying outflow capacity of the canal ఎటువంటి ముంపుకు గురి కానికుండా పద్నాలుగు వేల క్యూసెక్లు పంపించగలిగే పరిస్థితి ఉన్నా సరే మోడర్నైజేషన్ కాస్త కూస్తో సరిగ్గా జరగలేదు కాబట్టి పద్నాలుగు కాకపోతే దాన్ని పదివేలు వేసుకోండి, కనీసం పదివేల క్యూసెక్లైనా కనీసం ఎటువంటి ముంపుకు కూడా గురి కాకుండా పంపించే పరిస్థితి ఉన్నా కూడా వీళ్ళు ఏం చేశారు? పైనుంచి నీళ్లు వస్తా ఉన్నా కూడా ఏ మాత్రం కూడా లెక్క పెట్టకుండా నిర్లక్ష్య వైఖరితో కేవలం మూడు వందల క్యూసెక్లు మాత్రమే వదల వదలడం మొదలుపెట్టారు. ఇలా వదిలిపెడుతూ వస్తా ఉంది ఆ ప్రాంతానికి, అది డీప్ డిప్రెషన్గా మారుతుంది, భారీ వర్షాలు కురుస్తాయి అని చెప్పి తెలిసి ఉన్నా కూడా రిజర్వాయర్లకు సంబంధించిన ఫ్లడ్ కుషన్ మేనేజ్మెంటు పూర్తిగా గాలికి వదిలేశారు. నేను అడుగుతా ఉన్నాను ఇదే మంచి పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని, దాదాపుగా Yeleru reservoir full full reservoir capacity దాదాపుగా ఇరవై రెండు ఇరవై మూడు టీఎంసీలు దాదాపుగా పెట్టుకునే పరిస్థితి ఉంటే, అప్పటికే దాదాపుగా ఆ రోజుకు ముప్పై ఒకటో తారీఖు ఆ రోజుకు దాదాపుగా పద్దెనిమిది టీఎంసీల మేరకు నీళ్లు ఆల్రెడీ ఉన్నాయి. మరి ఫ్లడ్ కుషన్ ఖచ్చితంగా దాన్ని మెయింటైన్ చేస్తూ అడుగులు వేయాలనా లేదా? కానీ వీళ్ళంతా ఏం చేశారు? సెప్టెంబర్ ఒకటో తారీఖున సెప్టెంబర్ ఒకటో తారీఖున ఏలేరు రిజర్వాయర్లో ఇన్ఫ్లో క్యాచ్మెంట్, ఏలేరు రిజర్వాయర్కు సంబంధించిన క్యాచ్మెంట్ చూస్తే సెప్టెంబర్ ఒకటో తారీఖున ఏలేరు రిజర్వాయర్కు తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్లు ఇన్ఫ్లో ఇన్ఫ్లో వచ్చింది. బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఆ తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్ల కింది ఏ ప్రభుత్వమైనా కూడా ఏం చేయాలి?
నేను వేస్తాను,
దాని ఒక రివ్యూ తీసుకోవాలి,
నువ్వు తీసేస్తే మనోడు వెనకాల నన్ను దోసేస్తున్నాడు.
చీఫ్ సెక్రటరీని పిలిపించాలి, ఇరిగేషన్ సెక్రటరీని దాంట్లో భాగస్వామ్యం చేయాలి. ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడతాయి అని ఇన్ఫర్మేషన్ మనకున్న నేపథ్యంలో ఆయా జిల్లా కలెక్టర్లను కూడా వీడియో కాన్ఫరెన్స్లలో భాగంగా తీసుకోవాలి. ఆయా ఏరియాలకు స్పెషల్ కలెక్టర్లను, స్పెషల్ ఆఫీసర్లను, ఐఏఎస్ ఆఫీసర్లను మళ్ళీ పంపించాలి. రెవెన్యూ సెక్రటరీ కూడా పార్టిసిపేట్ చేయాలి, హోమ్ సెక్రటరీ కూడా ఆ రివ్యూలో పార్టిసిపేట్ చేయాలి. అలా చేసినప్పుడు ఇరిగేషన్ సెక్రటరీ కలెక్టర్లతో తాను మమేకమైపోయి ఏలేరు రిజర్వాయర్లో ఏ స్థాయిలో నీళ్లున్నాయి, వర్షాలు ఏ స్థాయిలో పడబో, ఇక్కడ జరిగిన రిజర్వాయర్కు సంబంధించిన రెగ్యులేషన్ కూడా ఒకసారి గమనించినట్టయితే మళ్ళీ మనందరికీ కూడా గుర్తుకొచ్చేది ఏమిటి అని అంటే, సాక్షాత్తు గతంలో మనం ఏదైతే చూసామో విజయవాడ ఏ మాదిరిగా అయితే అతలాకుతలమైందో అదే రకమైన మోడస్ ఆపరాండా, అదే రకమైన నిర్లక్ష్యం ఈరోజు.